మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయేగదా? మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకొనుటయేగదా? మనమందరము ఆ యొకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము; రొట్టె యొక్కటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమైయున్నాము. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 16 మరియు 17 వచనములు. మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయేగదా? మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకొనుటయేగదా? మనమందరము ఆ యొకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము; రొట్టె యొక్కటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమైయున్నాము. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 16 మరియు 17 వచనములు.